Hi, hello, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఇంకా ఈరోజు మన వీడియోలో ఏంటంటే, ఆల్రెడీ మీరు టైటిల్ చూస్తే అర్థమైపోయి ఉంటది, నేను రోబోట్ గురించి ఒక వీడియో అయితే చేసి పెట్టాను. Firstly thank you so much. దానికి ఎంత మంది మంచి మంచి మెసేజ్ చేశారంటే దానికి thank you so much. And ఒక సిక్స్ టు సెవెన్ మెంబర్స్ అయితే తెలుగులో ఒక మంచి వీడియో లేదు, మేము ఆ వీడియో చూసి కొనుక్కున్నామని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. సో దానికి కూడా thank you. And దానికైతే చాలా కామెంట్స్ వచ్చాయి, వాటి అన్నిటికీ నేను ఇప్పుడు ఆన్సర్ చేయబోతున్నాను. ఆల్రెడీ అదొక ట్వంటీ మినిట్స్ వీడియో, సో మీరు చూసినట్టయితే అందులో ఆల్మోస్ట్ అయితే నేను అన్ని కవర్ చేశానని అనుకుంటున్నాను పాయింట్స్ అయితే. బట్ కొందరికి కొన్ని డౌట్స్ ఉన్నాయి, సో అప్పుడు అవి ఇప్పుడు నేను క్లారిటీ ఇస్తాను అనమాట. అండ్ ఎక్స్పీరియన్స్ మోస్ట్ కామన్ గా అడిగేది ఏంటంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని అడుగుతున్నారు. ఆల్మోస్ట్ నేను తీసుకొని ఒక నైన్ టు టెన్ మంత్స్ అయితే అయిపోయింది. నేను ఎవ్రీ ఆల్టర్నేట్ డే అయితే యూస్ చేస్తాను, ఆ చాలా సార్లు యూస్ చేశాను. కావాలంటే నేను ఇక్కడ మీకు స్క్రీన్ రికార్డ్ పెడతాను. ఎన్నో మినిట్స్ అయిపోయాయి అనమాట నాయి, అంత ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాను. మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది రోబోట్తో అని అడుగుతున్నారు. ఇప్పటి వరకు అయితే నాకు చాలా బాగుంది, కూల్గా ఉంది, మంచిగా స్మూత్ గా వెళ్తుంది అనమాట. సో అదొకటి మెయిన్ గా అడిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి
మోడల్ నేమ్ ఏంటని అడుగుతున్నారు. నేను అందులో క్లియర్గా చూపించాను. అండ్ నేను ఇక్కడ స్క్రీన్ మీద కూడా మీకు రాస్తాను, ఒకసారి చూడండి. మేమైతే ఏ యాప్లో తీసుకోలేదు, లైక్ అమెజాన్, ఫ్లిప్కార్ట్లో వాటిలో అయితే తీసుకోలేదు. నేను అందులో మెన్షన్ చేశాను, ఒకసారి మీరు క్లియర్గా చూస్తే అర్థమవుతుంది. ట్వంటీ మినిట్స్ కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్ టూ ఎక్స్లో చూసుంటారు, అందుకే అర్థం కాలేదేమో. డీటెయిల్స్ అన్నీ చెప్పాను. మేము యూరేకా వాళ్ళకి కాల్ చేసి ఏదైతే కంపెనీ ఉంటుందో వాళ్ళ త్రూనే తీసుకున్నాము. మేము ఎలాంటి అమెజాన్, ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకోలేదు. అండ్ దాంట్లో ఇంకో విషయం ఏంటి అంటే కాస్ట్ అనేది ఒక త్రీ ఫోర్ థౌజండ్ అయితే మారుతూ ఉంటుంది అనమాట, ఫ్లక్చువేట్ అవుతూ ఉంటుంది. సో మీరు తీసుకునే టైంని బట్టి ఏమైనా ఆఫర్స్ ఉంటే వస్తాయి, లేదు అంటే లేదు. ఇంకా మేము తీసుకున్నప్పటికీ ఇప్పటికీ కూడా రేట్ అయితే తగ్గుతూ వచ్చిందనమాట. అదొకటి మెయిన్గా అడిగింది. అండ్ ఛార్జింగ్ అయ్యాక ఆటోమేటిక్గా ఆఫ్ అవుతుందా అని అంటున్నారు. మనం మొబైల్ ఛార్జింగ్ పెడితే హండ్రెడ్ పర్సెంట్ అయ్యి ఎలాగా ఉండిపోద్దో సేమ్ అది కూడా అంతే. మనకు మొబైల్ ఎంత కన్జ్యూమ్ చేస్తుందో అది కూడా అంతే అనమాట. దాంతో ఏం పెద్ద లేదు. అండ్ అన్నీ ఇవే చెప్తున్నారు, బట్ కార్నర్ క్లీన్ చేస్తుందా లేదా, అండ్ ఖాళీ పట్టా మీద లైక్ మ్యాట్ మీద కూడా క్లీన్ చేస్తుందా అని అడుగుతున్నారు. నేను కార్నర్స్ కూడా చూపించాను, వీడియో మీరు చూసినట్టయితే దాంట్లో చూపించాను. బట్ నేను ఇంకొకసారి మళ్ళీ చెప్తున్నాను అనమాట. ఎవ్రీడే నేను యూస్ చేస్తాను, లైక్ ఆల్టర్నేట్ డే అనమాట. బెడ్రూమ్స్ అయితే మొత్తం నేను ఇంకా దీంతోనే క్లీన్ చేస్తాను ఇక్కడ కాబట్టి నేను అంటే రోజు రెగ్యులర్గా యూస్ చేసుకునే హాల్ ఒకటి నేను ఊడ్చి నా ఓన్గా నేను మాపేస్తాను. ఇంకా అదైతే మొత్తం ఇంకా అన్ని ఫ్లోర్లలో పెడుతూనే ఉంటాను అనమాట ఎవ్రీడే. మీకు ఇక్కడ నేను స్క్రీన్ రికార్డ్ పెడతాను, అదంతా మీకు పక్కన పెడితే స్క్రీన్ రికార్డ్ పెడతాను. సో that మీకు నేను ఎన్ని మినిట్స్ వాడాను, ఎన్నిసార్లు వాడాను, ఇప్పటికీ ఫెబ్లో తీసుకున్నాను, ఫెబ్ ఎండింగ్ అలాగ తీసుకున్నాను, ఇప్పటివరకు ఎన్నిసార్లు వాడానో మేము మొత్తం అంతా స్క్రీన్ రికార్డ్ ఇక్కడ పెడతాను, ఒకసారి చూడండి. అండ్ డోర్ మ్యాట్స్ కింద అంటే మనం ఇల్లు నార్మల్గా మనం చేతితో తుడుచుకున్నా కూడా మ్యాట్ తీసే కదా తుడుచుకుంటాము. అలాంటిది అది పెట్టిన తర్వాత కూడా మ్యాట్ ఎలా మ్యాట్ పైన ఎక్కుతుంది, ఎక్కదని కాదు, కడపల మీదకి కూడా ఎక్కుతుంది. బట్ మనం అది క్లీన్ చేసుకోవడానికి మ్యాట్ అయితే తీసి పక్కన పెట్టాలి. ఏ ఫ్లోర్లో పెడుతున్నామో, ఏ ప్లేస్లో పెడుతున్నామో, బాత్రూమ్ల దగ్గర కానీ మెయిన్ డోర్స్ దగ్గర కానీ మ్యాట్లన్నీ తీసి పక్కన పెట్టేసి అది ఆన్ చేయాలన్నమాట. కింద ఏం ఉండొద్దు, ఉంటే కూడా అది క్లీన్ చేయదని కాదు, చేస్తుంది, బట్ నెట్టుకొని వెళ్ళిపోతుంది, మ్యాట్స్ మీదకి కూడా ఎక్కుతుంది. అది కూడా చాలామంది అడిగారు, సో దానికి కూడా నేను ఒకటి క్లారిటీ ఇస్తున్నాను అనమాట. ఇంకొకటి మెయిన్ ఏంటంటే మాపింగ్కి ఓన్లీ వాటర్ మాత్రమే యూస్ చేయాలి, ఎక్కడ లిక్విడ్ యూస్ చేయొద్దని చెప్పాను కదా. సో అట్లయితే ఎట్లా క్లీన్ చేస్తుంది అంటే అది మన ఒక మనం ముందు నుంచి అయినా ఇంత ఇంత లిక్విడ్ వేసి బాగా క్లీన్ చేసుకున్న అలవాటుకి అది ఓన్లీ వాటర్తో అంటే మనకు డైజెస్ట్ అవ్వట్లేదు అనమాట. బట్ మెషిన్స్ పాడవుతాయని వాళ్ళైతే మనకు చెప్పరనమాట. ఓన్లీ వాటర్ మాత్రమే యూస్ చేయాలి, అది కూడా మనం తాగే డ్రింకింగ్ వాటర్ మాత్రమే, నల్ల నీళ్ళు కూడా కాదు. మిషన్స్ అదంతా చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, సెన్సార్స్ అవన్నీ పాడైపోతాయని యూస్ చేయమంటారు. బట్ అది మాత్రమే యూస్ చేయాలి. మన ఏమంటారు సంతోషం కోసం ఒక వీక్లీ వన్స్ అయితే మనము మంచిగా లిక్విడ్ వేసుకొని ఒకసారి మాపేసుకున్నాం అనుకోండి, అప్పుడు హ్యాపీగా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది, చిల్గా ఉంటుంది, మన బాడీ కూడా హాయిగా నిమ్మలంగా ఉంటుంది. ఇది ఏంటి అంటే ఒక ఆల్టర్నేటివ్ అంతే. ఇప్పుడు మనం డిష్ వాషర్ ఉంటుంది, డిష్ వాషర్ ఇప్పుడు అందరు రెగ్యులర్గా యూస్ చేస్తున్నారు, దాంట్లో వేసిన గిన్నెలు వేస్తారు రెగ్యులర్గా, కొన్ని తోమేటి అయితే తోముకుంటారు, అందులో పెట్టకూడని వాడి అందులో పోదు అనుకున్న వాటి అట్లా కొన్ని ఉంటాయి కదా ఎక్సెప్షన్,
అట్లా కొన్ని పక్కన పెట్టే ఎక్సెప్షన్స్ ఉంటాయి కదా. సో ఇది కూడా అంతే. లేదు నాకు మంచిగా నీట్గా స్మెల్లే రావాలి, ఆ లిక్విడ్ స్మెల్లే రావాలి అంటే వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ మనం ఓన్గా మాపేసుకోవాలి, అది మన ఇష్టం ఇంకా. సో ఇక్కడ నేను కంపెనీని అయితే ఏం ప్రమోట్ చేయట్లేదండి, ఇక్కడ పెట్టారనమాట కంపెనీ నేమ్ మీద, సో don't buy అని. అది నాకు సంబంధం లేని విషయం, ఎందుకంటే కంపెనీ అని చెప్పట్లేదు, నేను కొన్నది ఇది, సో దాని పర్ఫార్మెన్స్ ఇలా ఉంది, నాకు ఇలా యూజ్ అవుతుంది మాత్రమే చెప్పాను. ఇదే కంపెనీది నేను కొనమని అయితే ఎప్పుడు ఎక్కడా చెప్పలేదు. సో కంపెనీ సర్వీస్ ఎలా ఉందంటే మేము ఇప్పటి వరకైతే మాకు ఏది లేదు, ఒక one one and half year తర్వాత వాళ్ళ కంపెనీకి కాల్ చేస్తే వచ్చి చూస్తామన్నారు, లైక్ లోపలదంతా చెక్ చేస్తామన్నారు one one and half year తర్వాత. అండ్ నీకు ఇక్కడ ఒక స్క్రీన్ అదే పెడతాను చూడండి.
మెయిన్ ఇంపార్టెంట్, ఇప్పటి వరకు మనం ఎంత యూస్ చేసాం. సపోజ్ ఒక పర్టికులర్ నేను ఒక త్రీ హండ్రెడ్ మినిట్స్ యూస్ చేశాను అనుకోండి, పర్ సపోజ్ చెప్తున్నాను. ఇంకా దానికి లిమిట్ ఉంటుంది అనమాట. ఇంకెన్ని టైమ్స్ యూస్ చేస్తే, ఎన్ని మినిట్స్ యూస్ చేస్తే దీని సర్వీసింగ్కి వెళ్ళాలి అనేసి మనకు అక్కడ చూపిస్తూ ఉంటుంది. సో అక్కడ నేను ఇది ఇక్కడ పెడతాను, ఒకసారి చూడండి. దాని తర్వాత మనం ఆటోమేటిక్గా వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు వచ్చి సర్వీస్ పర్సన్ చూసుకుంటారనమాట. అండ్ చాలా వాటికి నేను కామెంట్స్లలో రిప్లై ఇచ్చాను. బట్ కొంతమంది ఏంటంటే పాపం వాళ్ళకి ఉంటాయి కదా డౌట్స్, అట్లా ఇక మొత్తానికైతే ఇవి డౌట్స్ ఉన్నాయన్నమాట. ఇంకా నేను రిప్లై ఇచ్చిన వాటికి మళ్ళీ ఇక్కడ నేను ఏం మీకు క్లారిటీ ఇవ్వట్లేదు. సో హోప్ మీకు అన్నీ అర్థమైనాయి అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మళ్ళీ ఏమన్నా కామెంట్ చేయండి, ఈ వీడియోకి కూడా కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. ఇది ఎట్లా అంటే పెట్టుకోవచ్చు మనము, మేడ్ని పెట్టుకోవచ్చు, లేకపోతే మనమే చేసుకోవచ్చు. బట్ మనకు ఒక ఆప్షన్ అనమాట. మనకి ఒంట్లో బాగాలేకపోయినా, మేడ్ రాకపోయినా, నాకైతే ఏ మేడ్ లేదు, నేను ఎన్ని వీడియోలలో చెప్పాను, నేనే ఓన్గా చేసుకుంటాను. ఇప్పుడు కొంచెం పని ఎక్కువడం వల్ల నేను కొన్ని అట్లీస్ట్ నాకు బెడ్రూమ్స్, థియేటర్ రూమ్ అన్నా నాకు ఇది మాపేసి అదే క్లీన్ చేసి పెడుతుంది కదా, నేను రెగ్యులర్ చేసుకున్నా అనే ఉద్దేశంతో తీసుకున్నాను. ఒంట్లో బాగాలేకపోయినా లేకపోతే ఏదైనా ఎక్కువ వర్క్ ఉన్నా కూడా నేను అది రెగ్యులర్గా అంటే రెగ్యులర్గా యూస్ చేస్తూ ఉంటాను అనమాట. నాకైతే ఇప్పటివరకు అయితే బాగుంది. సో ఫర్దర్గా ఏమైనా ప్రాబ్లం అయితే మాత్రం తప్పకుండా చెప్తాను అనమాట. హోప్ అర్థమైందని నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye. See you until next video.